ఏపీకి పెట్టుబడుల లక్ష్యంగా సీఎం సింగపూర్ టూర్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు, సాగునీటిని విడుదల చేసిన మంత్రులు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. పోర్టులు, గ్రీన్ ఎనర్జీ సహా వివిధ రంగాల్లో పెట్టుబడులకు ఏపీలో పుష్కలంగా అవకాశాలున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. సింగపూర్లో పర్యటిస్తున్న సీఎం పెట్టుబడుల లక్ష్యంగా పారిశ్రామికవేత్తలను ఆహ్వానిస్తున్నారు. ఈ పర్యటనలో భారత్ హై కమిషనర్ శిల్పక్ అంబులేతో సీఎం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. సింగపూర్తో కలిసి అమరావతి ప్రాజెక్టును చేపట్టామని, కొన్ని కారణాల వల్ల రాజధాని ప్రాజెక్టు నుంచి సింగపూర్ వైదొలిగిందని సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రస్తుతం ఏపీలో గ్రీన్ ఎనర్జీ రంగంలో 160 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. విశాఖలో ఎన్టీపీసీ, కాకినాడలోనూ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు పట్టాలెక్కాయన్నారు సీఎం. ప్రపంచంలో ఎక్కడ చూసినా తెలుగువారు ఉన్నారంటే ఆ క్రెడిట్ సీఎం చంద్రబాబుకే దక్కుతుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. ప్రపంచాన్ని తెలుగు ప్రజలు శాసించేందుకు ఆయన విజనరీనే కారణమన్నారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది తెలుగు ప్రజలున్నారని సింగపూర్లో పర్యటిస్తున్న లోకేష్ తెలిపారు. తిరుమల వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడుతో కలిసి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. భగవంతుని సన్నిధిలో భక్తులతో కలిసి భోజనం చేయటం భగవత్ ప్రసాదంగా భావిస్తున్నానని వెంకయ్యనాయుడు తెలిపారు. తిరుమల శ్రీవారిని ఏపీ మంత్రి Nimmala Ramanaidu, CS Vijayanand, MLA Kamineni Srinivas, Telangana MLC Ravindrarao, Tamil Nadu high court CJ Manindra Mohan Srivastava దర్శించుకున్నారు. వీరితో పాటు Kingdom movie hero Vijay Deverakonda, heroine Bhagyashree Borse, నిర్మాత నాగవంశీ దర్శించుకుని మొక్కులు చెల్లించారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని ఆంధ్ర రిజర్వాయర్ నుండి మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్ నీటిని విడుదల చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్లలాగా పనిచేస్తున్నాయని మంత్రులు తెలిపారు. గత సర్కార్ ఈ రిజర్వాయర్ని పట్టించుకోలేదని విమర్శించారు. అల్లూరి జిల్లా దేవీపట్నం మండలంలో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గండిపోచమ్మ తల్లి అమ్మవారి ఆలయ గోపురానికి వరద నీరు చేరుకుంది. దండంగి గ్రామం నుంచి పోచమ్మ గండి ఆలయానికి వెళ్లే ప్రధాన రోడ్డుపై భారీగా నీరు నిలిచింది. దీంతో భక్తులు అమ్మవారి దర్శనానికి రావద్దని దేవస్థానం ఈవో లక్ష్మీకుమార్ సూచించారు. నెల్లూరులో మున్సిపల్ కార్మికులు ఉరితాళ్లతో నిరసన తెలిపారు. తమ సమస్యలు పరిష్కరించాలని కొద్ది రోజులుగా డిమాండ్లు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. 9వ డివిజన్లో పారిశుధ్య పనుల కోసం పిలిచిన టెండర్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా కోట జెడ్పీ బాలికల హైస్కూల్లో విద్యార్థినులచే గుంజుళ్లు తీయించిన పీఈటీ సుబాను కలెక్టర్ సస్పెండ్ చేశారు. ఉపాధ్యాయుడి నిర్వాకంతో సుమారు 30 మంది విద్యార్థినులు అస్వస్థతకు లోను కావడంతో వారిని హాస్పిటల్కు తరలించి వైద్యం అందించారు. ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉంది. ఈ వ్యవహారంపై రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం జమ్మునిపల్లి గ్రామంలో రైతులు, గ్రామస్తులంతా కలిసి వర్షాల కోసం బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత 101 బిందెలతో తీసుకొచ్చిన నీటితో అభిషేకం చేశారు. వర్షాలు పడి పంటలు బాగా పండాలని దేవుణ్ణి కోరుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు.